అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి అందరికీ నమస్తే వెల్కమ్ టు టీఆర్ టీవీ నేను మీ తిరుపతి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి కౌంటింగ్ కొనసాగుతున్నది దాదాపు నాలుగో రౌండ్ వరకు కౌంటింగ్ పూర్తయినటువంటి పరిస్థితి నాలుగో రౌండ్ పూర్తయ్యేటటువంటి నాటికి కాంగ్రెస్ కొంత లీడ్లో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ దాదాపు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది మెజారిటీతో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ సుమారు ఇప్పటిదాకా ఆయనకు వచ్చినటువంటి ఓట్లు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఆరు ఓట్లతో నవీన్ యాదవ్ ఉన్నటువంటి పరిస్థితి లీడింగ్ మాత్రం దాదాపు తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది లీడింగ్ ఉంది సెకండ్ ప్లేస్ లో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గారు ఉన్నారు ఇరవై తొమ్మిది వేల ఏడు ఓట్లతో ఆమె కనబడుతున్న పరిస్థితి దాదాపు ఆమె ఎంత తక్కువ ఉన్నారంటే తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్ల తక్కువతో ఉన్నారు తర్వాత మూడో ప్లేస్లో మీ అందరికీ తెలుసు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డి లంకల ఆయన దాదాపు ఏడు వేల రెండు వందల తొంభై ఆరు ఓట్లతో ఉన్నారు ఆయన ఎంత తక్కువ ఓట్లతో ఉన్నాడు అంటే ముప్పై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఓట్ల తక్కువతో ఉన్నాడు అంటే ఇక భారతీయ జనతా పార్టీ ఇంకో రెండు మూడు రౌండ్లకు డక్అవుట్ అయ్యేటటువంటి పరిస్థితి కనబడుతున్నది ఇక భారతీయ జనతా పార్టీ ఇంకా ఐదు ఆరు రౌండర్లో కొంత ఇంకా తగ్గిపోయేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు తర్వాత ఓన్లీ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మనం పరిగణంలోకి తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు దాదాపు ఇప్పుడు కాంగ్రెస్ మాత్రం లీడింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఆల్రెడీ గాంధీ లో ఆల్రెడీ టపాకులు ఆలుస్తూ ఉన్నారు పూర్తి స్థాయిలో నవీన్ యాదవ్కి సంబంధించినటువంటి బ్యానర్లు వెలుస్తూ ఉన్నాయి జూబ్లీ తో సంబరాలు చేసుకుంటా ఉన్నారు భవన్ మొత్తం కూడా ముస్తాబ్ చేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఇప్పుడు గాంధీ కి త్వరలో వేయేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ కూడా ఆల్రెడీ సంబరాలకు సిద్ధం చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నాయి అట్లా నీటి బీఆర్ఎస్ వాళ్ళు కూడా సంబరాలు చేసుకుంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు మేము సెకండ్ ప్లేస్ లో వచ్చినా సరే కానీ మా తాకినిది అట్టుకోలేకపోయింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి జూబ్లీ హిల్స్ వచ్చి ఏడు రోజులు ప్రచారం చేసిండు అది మేం చేయబట్టే అని చెప్పి కేటీఆర్కి సంబంధించినటువంటి వర్షన్ ఎక్కడా తగ్గలేదు వాళ్ళు ఏది దొంగ ఓట్లతో గెలిచినారు లేకపోతే డబ్బులు మంచినారు లేకపోతే మందుబాటులు మంచినారు అని చెప్పి రకరకాల ఎలిగేషన్స్ బిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు సరే ఏది ఏమైనా కూడా కొంత రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి స్ట్రాటజీ వర్కౌట్ అయినట్టే లెక్క జూబ్లీల్స్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో దాదాపు ఏడు రోజుల పాటు కాన్స్టెంట్గా ఆయనే అన్ని డివిజన్లో తిరిగేటటువంటి కార్యక్రమం చేసిండు గట్టిగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేసిండు కానీ ఇటు బీఆర్ఎస్ ఫెయిల్ కావడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి ఆ రీజన్స్ అన్నీ కూడా నేను కాకుండా కార్తికన్న చెప్తే బాగుంటుంది మధ్యలో కార్తికన్న నేను పిలిచేటటువంటి కార్యక్రమం చేస్తా రైట్ ఫోర్త్ రౌండ్కు సంబంధించినటువంటి అంశం మనం చాలా క్లియర్గా చూసినాం మొదటి రౌండ్ నుండి ఇప్పటిదాకా ఎట్లా వేరియేషన్స్ ఉన్నాయి ఏం కథ అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తే మొదటి రౌండ్లో ఇక్కడ మనం ఫస్ట్ పార్టీ వైజ్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ మొదటి రౌండ్లో దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు ఓట్లు వస్తే మొదటి రౌండ్లో కాంగ్రెస్కి రెండో రౌండ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు సుమారు రెండో రౌండ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లతో కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తాం రెండు క్యాలిక్యులేట్ చేస్తాం ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ రెండు రౌండ్లు పూర్తయ్యే నాటికి కాంగ్రెస్ పార్టీకి పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్ తర్వాత మాగంటి సునీత భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి వ్యవహారంలో మనం చూసుకుంటే ఫస్ట్ రౌండ్లో ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్లు వస్తే రెండో కు వచ్చేసినటువంటి సిచ్యువేషన్లో చాలా తగ్గింది ఆరు వేల పదిహేను ఓట్లు మాత్రమే వచ్చినటువంటి సిచ్యువేషన్ సుమారు ఫస్ట్ రౌండ్ రెండు రౌండ్లు కలిపి పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా చాలా క్లియర్ కట్ గా రెండో రౌండ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ ఇక థర్డ్ రౌండ్కి సంబంధించి రెండు రౌండ్లు దీంట్లోనే కంప్లీట్ అయిపోయింది ఇక థర్డ్ రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మనం చూసుకుంటే నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లు సెకండ్ రౌండ్లో ఉంటో థర్డ్ రౌండ్కి వచ్చేసరికి పదకొండు వేల ఎనభై రెండు ఓట్లు వచ్చినాయి దాదాపు ఆ సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ రెండు రౌండ్లు కలిపి థర్డ్ రౌండ్కి నాటికి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు థర్డ్ రౌండ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో నవీన్ యాదవ్కొచ్చినటువంటి వచ్చినటువంటి పరిస్థితి తర్వాత ఇక్కడ మాగంటి సునీతకి కి సంబంధించినటువంటి వ్యవహారంలో సెకండ్ రౌండ్ వచ్చే నాటికి పద్నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది ఓట్లు వస్తే థర్డ్ రౌండ్ లో ఎనిమిది వేల ఎనభై మూడు ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా చాలా క్లియర్ కట్ గా థర్డ్ రౌండ్ కి సంబంధించిన వ్యవహారం మనం చూడవచ్చు అంటే సుమారు ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో రౌండ్ నెంబర్ త్రీలో చూస్తున్నటువంటి పరిస్థితి ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలో మనం చూసుకుంటే దాదాపు తా సెకండ్ రౌండ్కి సంబంధించిన వ్యవహారంలో మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఓట్లుంటే ఇక థర్డ్ రౌండ్కి సంబంధించిన వ్యవహారంలో ఏది పద్దెనిమిది సారీ ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్ ఓవరాల్గా థర్డ్ రౌండ్ నాటికి మొత్తం టోటల్ ఓట్లు ఐదు వేల మూడు వందల నలభై ఒక్క ఓట్లు ఇది మూడో రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రస్తుత పార్టీలకు ఉన్నటువంటి అంశం ఇక నాలుగో రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో పార్టీలు ఎట్లా లీడ్ ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని మనం ఒకసారి డిస్కస్ చేస్తే నవీన్ యాదవ్ కు సంబంధించినటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అంటే నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారంలో దాదాపు థర్డ్ రౌండ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో సుమారు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు థర్డ్ రౌండ్ ఫోర్త్ రౌండ్ లో తొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు ఓట్లు ఫోర్త్ రౌండ్ లో నవీన్ యాదవ్కి వచ్చినటువంటి పరిస్థితి ఓవరాల్ గా థర్డ్ రౌండ్ సెకండ్ రౌండ్ ఫస్ట్ రౌండ్ ఇవంతా క్యాలిక్యులేట్ చేస్తే ఫోర్త్ రౌండ్ లో నవీన్ యాదవ్కి వచ్చినటువంటి ఓట్లు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై మూడు ఓట్లు నవీన్ యాదవ్కి ఇప్పటిదాకా ఫోర్త్ రౌండ్ లో వచ్చినటువంటి అంశం తర్వాత మాగంటి సునీతకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు ఓట్లు థర్డ్ రౌండ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో చూసుకుంటే ఇక ఫోర్త్ రౌండ్కు వచ్చేటటువంటి నాటికి చాలా తగ్గిపోయింది అది కేవలం ఆరు వేల ఇరవై ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఓట్లతో మాగంటి సునీత ఉన్నటువంటి పరిస్థితి దీపక్ రెడ్డికి సంబంధించిన వ్యవహారంలో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఇంకా రెండు రౌండ్లకు డకౌట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి దాదాపు థర్డ్ రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఫస్ట్ సెకండ్ థర్డ్ రౌండ్కు సంబంధించి ఐదు వేల మూడు వందల నలభై ఒక్క ఓట్లుంటే ఫోర్త్ రౌండ్కి వచ్చేటటువంటి నాటికి దాదాపు ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్లు ఉన్నటువంటి సిచ్యువేషన్ అంటే మొత్తం ఫోర్త్ రౌండ్కి కి వచ్చే నాటికి భారతీయ జనతా పార్టీకి ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు ఓట్లు ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఉంది అంటే సుమారు నవీన్ యాదవ్కు లీడ్లో ఉన్నటువంటి పరిస్థితి తొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు సంబంధించినటువంటి ఓట్లతో నవీన్ యాదవ్ ఉన్నటువంటి పరిస్థితి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై మూడు ఓట్లతో నవీన్ యాదవ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ నెక్స్ట్ ఐదో రౌండ్ కూడా త్వరలో రాబోతా ఉంది మొత్తానికి ఇది ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ లో ఉన్నటువంటి డేటా ఇదంతా వివిధ ఛానల్లో రకరకాలుగా ఆల్రెడీ తొమ్మిదో రౌండ్ ఒక ఆయన అంటున్నాడు ఏడో రౌండ్ అంటున్నాడు పదో రౌండ్ దాకా కూడా కొన్ని ఛానల్స్ వెళ్ళిపోయినాయి పదిహేను వేల మెజారిటీతో నవీనియాద ఉన్నాడు ఇరవై వేల మెజారిటీతో నవీన్యాదం ఉన్నాడు అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఇంకా రౌండ్స్ పూర్తి కానటువంటి పరిస్థితి అఫీషియల్ వెబ్సైట్ లో పూర్తి స్థాయిలో రావాల్సినటువంటి అవసరం ఉంది కానీ కొన్ని మీడియా ఛానల్స్ లో చాలా క్లియర్ కట్ గా ఆల్రెడీ చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు సుమారు తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది మెజారిటీతో నవీన్ యాదవ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ మాగంటి సునీతకు మాత్రం దాదాపు ఇరవై తొమ్మిది వేల ఏడు ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్ చూస్తా ఉన్నాం ఏడు వేల రెండు వందల తొంభై ఆరు ఓట్లతో భారతీయ జనతా పార్టీ లెంకెల దీపక్ రెడ్డికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నటువంటి పరిస్థితి అంటే అసలు ఎలక్షన్స్ హోరాహోరిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి సో దాదాపు ఏడు డివిజన్ లో రకరకాలుగా ఒక్కొక్క అంశం తెరపైకి వస్తున్నటువంటి సిచువేషన్ షేక్పేట్ లో వేరే విధంగా ఉంది ఎర్రగడ్డలో వేరే విధంగా ఉంది శ్రీనగర్ లో వేరే విధంగా ఉంది రాయమత్ నగర్ లో వేరే వేరే విధంగా ఉంది యూసఫ్ వేరే విధంగా ఉంది డిఫరెంట్ డిఫరెంట్ కోణంలో ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్క రకంగా మారుతున్నటువంటి ని కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం ఒకవైపు బిఆర్ఎస్ పార్టీ కూడా కొంత టెన్షన్ వాతావరణం కనబడుతున్నటువంటి పరిస్థితి వైపు కాంగ్రెస్ పార్టీ కూడా కొంత అంటే ఆల్రెడీ ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు మేమే గెలుస్తున్నాం మాకు వేరే ఇబ్బంది లేదు అని చెప్పి కాంగ్రెస్ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా దాదాపు ఇంకా ఆరు రౌండ్లు ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఆరు రౌండ్లు పూర్తి కావాల్సినటువంటి అవసరం ఉంది అంటే మాక్సిమం షేక్ పేట కొంత షేక్ చేసినటువంటి నేపథ్యంలో కూడా యూసఫ్ కూడా తర్వాత ఎర్రగడ్డ ఇవన్నీ కూడా కీలకమైనటువంటి ఘట్టంగా కనబడుతున్నటువంటి పరిస్థితి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆల్రెడీ ఆ ఓట్ షేరింగ్ పూర్తయితున్నటువంటి నేపథ్యంలో పెద్ద టాస్క్ ఏంటంటే జూబ్లీ హిల్స్లో కేవలం నలభై తొమ్మిది శాతం ఓటింగ్ అంటే పోలింగ్ అవడం ఏంది వంద శాతంలో గతంలో యాభై యాభై నుండి యాభై ఒక్క శాతం పోలింగ్ అయినటువంటి నేపథ్యంలో టూ పర్సెంట్ తగ్గడం ఏంది ఎందుకు పోలింగ్ పర్సెంటేజ్ తగ్గింది ఒక్క ఇంట్లో పద్దెనిమిది ఉంటే కేవలం నాలుగు ఓట్లు పోల్ కావడం ఏంది మిగతా పద్నాలుగు ఓట్లు ఎందుకు పోలుగా కాలేదు అసలు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు బయట రాష్ట్రంలోని కూడా వాస్తవానికి వేరే వాళ్ళు కూడా రావాలంటే ఎక్కడైతే బయట బయట ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఆంధ్రాలో ఉంటారు కొంతమంది వేరే స్టేట్లో వేరే కంట్రీలో ఉంటారు ఓటు ఉపయోగించుకోవడానికి ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఉంది కానీ ఇంట్రెస్ట్ చూపించలేదు ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి రకరకాల రీజన్స్ కనబడుతున్నాయి కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం కొంత లీడ్ కాంగ్రెస్ కనబడుతున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ లీడ్లో ఉన్నప్పటికీ కూడా కొంత బీఆర్ఎస్ మాత్రం ఎస్ మా ఎజెండాలో మేము సక్సెస్ అయినాం అనేటటువంటి మాటను బిఆర్ఎస్ పార్టీ చెప్తున్నటువంటి పరిస్థితి సో ఓవరాల్ గా ఫస్ట్ రౌండ్ నుండి లాస్ట్ రౌండ్ వరకు చూసుకుంటే సో ఫస్ట్ రౌండ్ కు సంబంధించిన వ్యవహారంలో ఇక్కడ మీరు ఇట్ సైడ్ చూడొచ్చు ఓట్ ప్లాట్ఫామ్ ఫ్రమ్ ప్రీవియస్ రౌండ్స్ అని చెప్పి కరెంట్ రౌండ్ సెకండ్ రౌండ్ సంబంధించి టోటల్ ఇది ఫస్ట్ సెకండ్ రౌండ్ కి సంబంధించిన వ్యవహారంలో రౌండ్ టూ తర్వాత రౌండ్ త్రీకి కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం తర్వాత ఇది రౌండ్ ఫోర్ కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా చాలా క్లియర్ కట్ గా నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిన ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ లీడ్ లో కనబడుతున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ దూసుకొని ముందుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం సుమారు నాలుగు రౌండ్లు కంప్లీట్ అయిపోయినాయి గా అన్అఫీషియల్ గా ఆరు రౌండ్ల వరకు పూర్తయిందనేటటువంటి అనేటటువంటి ఒక సమాచారం వస్తూ ఉంది సుమారు పదమూడు వేల మెజారిటీతో నవీన్ యాదవ్ ఉన్నడు అనేటటువంటి ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి సో మూడో రౌండ్ లో కొంత బీఆర్ఎస్ ఒక ఏది ఒక డివిజన్ లో కొంత ఆసక్తి చూపింది అయినా కూడా కొంత బీఆర్ఎస్ డోక్రా పడ్డటువంటి పరిస్థితి ఢీలా పడ్డటువంటి పరిస్థితి సో కొన్ని చర్చలు వస్తున్నాయి అంటే కేటీఆర్ వల్లనే కొంత ఇబ్బంది కావచ్చు లేదా సునీత వల్లనే ఇబ్బంది కావచ్చు అభ్యర్థి ఇబ్బంది అనేటటువంటి రకరకాల చర్చలు కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం మొత్తానికైతే కాంగ్రెస్ కొంత లీడ్ లో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్స్ ని కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఒకసారి మనం కార్తీకైన ఒపీనియన్ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం ఎందుకంటే కార్తీకన్న ఇప్పుడు కాదు ఆయన అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా పూర్తి స్థాయిలో తన వంతు తను చేసేటటువంటి కార్యక్రమం చేసి ఎట్టి పర్సులో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అరవై నుండి అరవై ఐదు సీట్లు రావచ్చు అంటే సుమారు ఒక అరవై ప్లేస్ రావచ్చు అని చెప్పి కార్తీకన్న గతంలో చెప్పినటువంటి అంశాన్ని కూడా మనం చూసినాం తర్వాత ఆ ఏపీ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కార్తికన్న చాలా క్లియర్గా అనాలిసీస్ చేసే ప్రయత్నం చేసిండు ఇప్పుడు బీహార్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో కూడా కార్తికన్న చెప్తుండు ఎన్డీఏ రావచ్చు అక్కడ ఖచ్చితంగా గెలిచేటటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పి కార్తికన్న బలంగా చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు నేను ప్రతిసారి ఇదే వ్యక్తిని ఎందుకు తీసుకొస్తాను అంటే ఆ వ్యక్తి దగ్గర ఏదో మ్యాజిక్ ఏదో లాజిక్ ఉంటుంది ఆయన మాట్లాడే మాటలు కానివ్వండి లేకపోతే ఆయన చెప్పేటటువంటి కథనాలు కానివ్వండి కొంత నాకు హాట్ టచ్ఛింగ్గా ఉంటుంది పబ్లిక్ కూడా అర్థమయ్యేటటువంటి రీతిలో చెప్తాడు ఎందుకంటే చాలామంది రకరకాలుగా కొంతమంది ఏపీ వాళ్ళు ఉంటారు ఏపీ స్లాంగ్లో ఉంటారు రకరకాలుగా మాట్లాడే కార్యక్రమం చేస్తారు ఇప్పుడు కేకే సర్వే ఏపీకి సంబంధించినటువంటి వ్యక్తే కదా కేకే సంబంధించిన వ్యక్తి ఇతర సర్వే వాళ్ళు కూడా చాలామంది ఏపీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు కానీ ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ అని చెప్పి కార్తీక స్థాపించినటువంటి వ్యవస్థ ఆయన జూబ్లీ ఉప ఎన్నికకు సంబంధించిన ప్రీ పోల్ సర్వేలో కూడా ఆయన కొంత బీఆర్ఎస్ఏ గెలిచే అవకాశం ఉండవచ్చు అని చెప్పి తన సర్వే కూడా వచ్చింది చాణక్య స్ట్రాటజీస్ మిషన్ చాణక్య రకరకాల సర్వేలో కూడా బీఆర్ఎస్ఏ గెలవచ్చు అని వచ్చింది కానీ సీన్ కట్ చేస్తే కేవలం రెండు రోజులలో కాంగ్రెస్ దశ మొత్తం మార్చేసినటువంటి పరిస్థితి ఎగ్జిట్ పోల్స్ లో ఒకేసారి కంప్లీట్ గా కాంగ్రెస్ వైపు టర్న్ అయినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం ఒకసారి కార్తికనతో డిస్కస్ చేసాం కార్తికన్న మొత్తానికి నాలుగు రౌండ్లు పూర్తయినటువంటి పరిస్థితి నాలుగు రౌండ్లు పూర్తయినటువంటి నాటికి తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది మెజారిటీతో నవీన్ యాదవ్ కనబడుతున్నటువంటి పరిస్థితి సుమారు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఐదు వందల అరవై ఆరు ఓట్లతో ఉన్నారు సునీత గారు రెండో ప్లేస్ లో భారతీయ జనతా పార్టీ ఇంకో రెండు రౌండ్లకు డకౌట్ అయ్యేటటువంటి సిచువేషన్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి తర్వాత ఇంకా కొన్ని అంటే కొంతమంది పోటీ చేసినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో యాస్మా అని చెప్పి నిరుద్యోగురాలు ఆమె ఇండిపెండెంట్ అయినా కూడా లేకపోతే మీ అందరికీ తెలుసు శ్యామ్ తెలంగాణ శ్యామ్ అని చెప్పి ఇటు ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిన కదా మార్వాడికి సంబంధించిన అంశాన్ని సో వాళ్ళకు యాభై రెండు ఓట్లు యాభై ఒక్క ఓట్లు అంటే ఇక్కడ తెలవనటువంటి వ్యక్తి కూడా యాభై ఓట్లు అరవై ఓట్లు పడడం అనేది కూడా ఇది పెద్ద ఇబ్బంది కాదు నార్మల్గా చెప్పాలంటే అంటే ఎవరో ఉన్నటువంటి వ్యక్తి జూబ్లీ హీల్స్కి వచ్చి పోటీ చేసి కొంత యాభై ఓట్లను అయితే గుంజుకున్నట్టే కదా సో రకరకాలుగా చర్చలు అయితే నడుస్తా ఉంది ఎట్లా ఉంది జూబ్లీ తో పరిస్థితి సో వరకు అయితే తొమ్మిది వేల మెజారిటీతో నవీన్ యాదవ్ ఉన్నాడు అఫీషియల్ గా ఉన్నటువంటి అంశం ఇది గా ఒక పదిహేను వేల మెజారిటీతో ఆరు ఏడు రౌండ్లో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ అసలు ఎందుకు ఈ టర్న్ అయింది అంటే వాస్తవానికి బీఆర్ఎస్ఏ గెలవాలి కదా ఈ కాంగ్రెస్ వైపు రావడానికి గెల కారణం ఏమి ఉండొచ్చు నిజానికి ముందుగా నీకు ధన్యవాదాలు ధన్యవాదాలుగా నాది తీసు అదే నేను చెప్పేటువంటి ఎగ్జిట్ పోల్స్ కావచ్చు ప్రీ పోల్స్ కావచ్చు నీ ఛానల్ ద్వారా జనాలని తెలియజేస్తున్నందుకు ఎందుకంటే నువ్వు పిలిస్తే వచ్చే సర్వీస్ సంస్థ చాలా ఉండొచ్చు కానీ నేను చెప్తున్నాను ఎగ్జాక్ట్ గా రియల్ టైమ్ లో పబ్లిక్ ఏమనుకుంటున్నారు ఎప్పటికప్పుడు మారుతున్నటువంటి సమీకరణాలు ఏంటో సమీకరణాలు మారటానికి ఉన్న కారణాలు మనం ఎప్పటికప్పుడు నీ ఛానల్ ద్వారా చెప్తా వస్తున్నాం గ్రౌండ్ స్టార్ట్ అయ్యే ఎలక్షన్ స్టార్ట్ అయ్యేనాడు బిఆర్ఎస్ వైపు మొగ్గుంది అన్నటువంటి విషయాన్ని నీ ఛానల్ వేదిక చెప్పాం తర్వాత ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు లేదు లేదు పరిస్థితులు మారిపోతుంది టగ్ ఆఫర్ గా ఉంది అధికార పార్టీ అడ్వాంటేజ్ తీసుకుంటుంది అనే విషయాన్ని చెప్పాం ఎగ్జిట్ పోల్ అంటే ఎన్నిక జరిగిన తర్వాత కాంగ్రెస్ గెలవబోతుంది పదిహేను వేల మెజార్టీ తోటి అని చెప్పి చెప్పాను పదిహేను మెజార్టీ అంటే సినారి మనం అంటే తక్కువ తక్కువే చెప్పాలి మెజార్టీ వీరిని తక్కువ చెప్పొద్దని అనుకున్న దానికన్నా మెజార్టీ ఎక్కువ పెరగదు కానీ మనం అది ముందుగా అంచనా వేస్తాం కానీ మనం చెప్పిందే జరుగుతుంది నీ ఛానల్ ద్వారానే రెగ్యులర్ గా మన వీడియోలు చూస్తున్నటువంటి వ్యక్తులు అందరికీ తెలుసు మనం ఏం చెప్తున్నామో రియల్ టైమ్ అదే జరుగుతుంది కారణం ఏంటంటే రియల్ టైం పబ్లిక్ మూడ్ అని మనం గమనిస్తూ ఉంటాం ఇక్కడ మనం క్లియర్ గా చెప్పింది ఏంటంటే ఎలక్షన్ లో పనిచేసిన అంశాలు బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఈసారికి బీసీ బిడ్డను గెలిపించుకోవాలి అధికార పార్టీ గెలిపించుకుంటే పథకాలు ఆగవు అంటే సహజంగా ఎప్పుడైనా అధికార పార్టీకి పేవర్ గా ఉంటుంది అందులో మాగంటి సునీత వర్సెస్ నవీన్ యాదవ్ లో మాగంటి సునీత నవీన్ యాదవ్ ముందు చెల్లుబాటు కాలేదు గుర్తుందా మనమే చెప్పాం ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టడం కూడా ఒక మైనస్ అవును సో ఆ చివరి మూడు నాలుగు గంటలు అసలు పూర్తిగా గ్రౌండ్ వదిలేసింది ఇంకొక విషయం క్లియర్ గా చెప్పేది ఏంటంటే పోల్ మేనేజ్మెంట్ ఎలక్షన్ మేనేజ్మెంట్ లో బీఆర్ఎస్ వైఫల్యం జరిగింది సో అందులోనూ బీఆర్ఎస్ చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్న పై నవీన్ యాదవ్ ఎక్కువ టార్గెట్ చేసింది నవీన్ యాదవ్ రౌడీ నవీన్ యాదవ్ గుండా ఫ్యామిలీ వాళ్ళకి గెలిస్తే చేస్తారు దీన్ని ఎస్టాబి చేసింది వాళ్ళు నిజంగా చేసే వాళ్ళైతే అధికార పార్టీ వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారూ ఇయర్స్ అవుతుందిగా ఈ పార్టీకి ఒక అరాచక శక్తిగా తయారై ఉండాలిగా కానీ అది లేదుగా వాళ్ళు యూసఫ్ కూడా వాళ్ళకి మెజార్టీ ఉందిగా వాళ్ళు గూడాలో వాళ్ళ వైపు ఉందని బిఆర్ఎస్ కోసం పనిచేసిన కేకే సర్వే సంస్థ లాంటివి కూడా చెప్పినాయి వాళ్ళ పార్టీ కోసం వాళ్ళు కూడా చెప్పినాయి కాంగ్రెస్ కి మరి నిజంగా వాళ్ళ అరాచకం సృష్టిస్తే రౌడీలు అయితే ఎలా వస్తుంది రైట్ ఒక్కసారి అన్న ఐదో రౌండ్ కు కార్తీక అంశం కూడా వచ్చింది అది కూడా మనం ఒకసారి పబ్లిక్ కి చెప్పేటటువంటి కార్యక్రమం చేద్దాం ఐదో రౌండ్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో నవీన్ యాదవ్ కు సుమారు యాభై వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఇటు బార్ ఇటు సారీ బిఆర్ఎస్ పార్టీకి ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి దీపక్ రెడ్డికి ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిది అంటే నయమే దీపక్ రెడ్డికి ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్ అంటే దాదాపు నవీన్ యాదవ్ ఐదో రౌండ్ వచ్చేటటువంటి నాటికి ఎంత లీడ్ లో ఉన్నాడు పన్నెండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మనం అనుకున్నట్టే జరిగింది పన్నెండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది లీడ్లో నవీన్ యాదవ్ ఉన్నటువంటి పరిస్థితి ఐదో రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మాగంటి సునీతకి ఇంకా రావాల్సినటువంటి ఓట్లు ఎన్ని తెలుసా ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఓట్లు రావాలి ఆమెకి ఇంకా ఇక ఇటు అయితే ఘోరం ఇటు భారతీయ జనతా పార్టీ అయితే నలభై రెండు వేల రెండు వందల భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడకపోవడం మొదటి నుంచి మనం చెప్తున్నాం కాంగ్రెస్ కి కిత్రమే కి మధ్య మాత్రమే ఈ మధ్య మాత్రమే పోటీ ఉంది వీరిద్దరు నవీన్ యాదవ్ కి అడ్వాంటేజ్ బీసీ అభ్యర్థి కావటం రెండవది లోకల్ వ్యక్తి కావటం అక్కడ జనాలతో టచ్ ఉంటాం ఎలక్షన్ మేనేజ్మెంట్ బాగా అంటే రెండు సార్లు ఓడిపోయాడు తర్వాత ఓడిపోయాడు అన్న సింపతి కూడా నవీన్ యాదవ్ కలిసి వచ్చింది ఒకసారి ఇది కూడా చూద్దాం ఐదో రౌండ్ వచ్చేటటువంటి నాటికి ఒకసారి ఎంత లెక్క వచ్చింది అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకుంటే నవీన్ యాదవ్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ దాదాపు కొంచెం కనబడుతుందా ఒకసారి ఒకసారి నవీన్ యాదవ్ సంబంధించిన వ్యవహారంలో మనం చూసుకుంటే నాలుగో రౌండ్ లో నవీన్ యాదవ్ కు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై మూడు ఓట్లు వస్తే ఐదో రౌండ్ వచ్చేటటువంటి నాటికి నవీన్ యాదవ్ కు పన్నెండు వేల రెండు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఓవరాల్గా యాభై వేల ఎనిమిది వందల ఆరు నవీన్ యాదవ్ కుంటే మాగంటి సునీతకు భారత రాష్ట్ర సమితికి బిఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీకి మనం చూసుకుంటే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఓట్లుంటే ఇక్కడ ఐదో రౌండ్ వచ్చేటటువంటి నాటికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అంటే ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి దాదాపు ముప్పై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఐదు ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి పరిస్థితి ఇక భారతీయ జనతా పార్టీ సుమారు నాలుగో రౌండ్ చూసుకుంటే ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు ఉంటే ఐదో రౌండ్ వచ్చేటటువంటి నాటికి పన్నెండు వందల డెబ్బై మూడు ఓట్లు వచ్చినాయి టోటల్ ఓట్లు ఎనిమిది వేల ఐదు వందల నలభై తొమ్మిది కంటిన్యూ చేయండి ప్లీజ్ ఎస్ ఎగ్జాక్ట్ గా మనం చెప్పిందే జరిగింది మనం ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఇచ్చామో అదే నిజంగా కనపడతా ఉంది మనం చెప్పినటువంటి కారణాలే మళ్ళా మళ్ళా చెప్తున్నాం గత వీడియోలో చెప్పినట్టే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి ప్లస్ బిఆర్ఎస్ పార్టీకి అభ్యర్థి మైనస్ కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్ మేనేజ్మెంట్ పోలీసు ప్లస్ బిఆర్ఎస్ పార్టీకి ఎలక్షన్ మేనేజ్మెంట్ మైనస్ రెండోది కేసీఆర్ ప్రచారానికి వచ్చింటే బాగుండేది కేసీఆర్ ప్రచారం రాలేదన్నది ఒకటి జనాల్లో పడిపోయింది ఎందుకో చివరి రెండు రోజులు బీఆర్ఎస్ వదిలేసి అయింది అయింది సునీత సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఆ మీద తిరుగుబాటు చేయడం కూడా కొంత ఆమెకు మైనస్ అయినట్టుంది మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కూడా చాలా రోజు మూడు గంటలు నాలుగు గంటలు ఇంకా ఎలస్ ఉంది అనగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కూడా మైనస్ అయింది సో కర్నూడు చావుకి వంద కావు కారణాలు అన్నట్టు సునీత గారు ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి దాన్ని ఖచ్చితంగా ఇప్పుడు కారు పార్టీ రివ్యూ చేసుకోవాలి ఎందుకంటే నిజానికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి పది మంది పార్టీ మారారు ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది మందిలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే అనారోగ్య కార్య అదే రోడ్డు ప్రమాదం సార్ రాసే అనంత రోడ్డు ప్రమాదంలో చనిపోయారు చనిపోతే అక్కడ పై ఎలక్షన్ వచ్చింది అక్కడ కూడా సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ అయినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది శ్రీ గణేష్ గెలిచారు తర్వాత ఇక్కడ చనిపోయినటువంటి కుటుంబానికి ఇచ్చినప్పుడు కూడా జుబులు తెలుసు మాగడ్డి గోపీనాథ్ గారు మూడు సార్లు ఎమ్మెల్యే స్ట్రాంగ్ లీడర్ యాక్చువల్ గా స్ట్రాంగ్ లీడర్ రెండోది హైదరాబాద్ పరిధిలో బిఆర్ఎస్ఏ ఉంది కాంగ్రెస్ లేదు అనుకున్న నానుడి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఒక వేవ్ నడిచినప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత క్రియేట్ అయినప్పుడు కూడా రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో రూరల్లో జిల్లాలో కాంగ్రెస్ గెలవగలిగింది కానీ హైదరాబాద్ సిటీ పరిధిలో కాంగ్రెస్ ఎక్కడ గెలవలేదు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడా గెలవలేదు రేవంత్ రెడ్డి గారు సిట్టింగ్ స్థానం మల్కాజిగిరి ఓడిపోయారు హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ప్రో లేదు వ్యతిరేకత ఉంది రెండోది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ప్రభుత్వం మీద చాలా విమర్శలు ఉన్నాయి ఆరు గ్యారంటీని అమలు చేసే విషయంలో చాలా లోటుపాట్లు ఉన్నాయి అనేటువంటిది ఏ హామీ సరిగా అమలు చేయట్లేదు అనేటువంటిది ఇన్ని ఉన్నప్పటికీ కూడా పోలి మేనేజ్మెంట్ ఎలక్షన్ మేనేజ్మెంట్ లో ప్రచారంలో క్యాండిడేట్ సెలక్షన్ లో జరిగినటువంటి లోపాల కారణంగా బిఆర్ఎస్ అడ్వాంటేజ్ తీసుకోలేకపోయింది కాంగ్రెస్ లో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అమలు చేయని హామీల గురించి కాంగ్రెస్ ప్రభుత్వ మోసాల గురించో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అహమీద్యాలు ఎస్ వైఫల్యాల గురించి ప్రచారం చేసి జనాన్ని ఆకట్టుకోవటంలో ప్రచార అస్త్రాలుగా వాటిని మార్చుకోవటంలో కేటీఆర్ కొంత ఫెయిల్ అయ్యారు అనేటువంటిది నా వాదన సో దాన్ని రివ్యూ చేసుకోగలిగితే రేపు ఖైరతాబాద్ ఎలక్షన్ రాబోతోంది ఖైరతాబాద్ ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే జూబ్లీస్ ఖైరతాబాద్ పక్క పక్కనే ఉంటాయి లో ఎవరు గెలుస్తారో ఖైరతాబాద్ లో వాళ్ళ ఫేవరెట్ టీమ్ గా ఉంటారు రెండు అక్కడ దానం నాగిందర్ స్ట్రాంగ్ లీడర్ ఇక్కడ ఎలా అయితే నవీన్ యాదవ్ కొంచెం స్ట్రాంగ్ అక్కడ దాను నాగేంద్ర కూడా స్ట్రాంగ్ వ్యక్తిగతంగా స్ట్రాంగ్ మాజీ మంత్రి అతను చాలా సుదీర్ఘ కాలం రాజకీయాల్లో ఉన్న వ్యక్తి కాబట్టి అతను స్ట్రాంగ్ కాకపోతే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేక అందరూ పార్టీ మారాడు అన్న దాని కనుక బిఆర్ఎస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేసుకోగలిగితే దాన్ని బీఆర్ఎస్ పార్టీకునే అవకాశం ఉంది ఒకవేళ ఇప్పుడు జేహెచ్ఎంసీ ఎన్నికలు జరగబోతున్నాయి జేహెచ్ఎంసి ఎన్నికల పీఠమేమో ఏమో బీఆర్ఎస్ కానీ మేయర్ గారేమో కాంగ్రెస్ లో ఉన్నారు కేశవరావు గారు కూతురు గద్వా సో పార్టీ మారినందుకు కాంగ్రెస్ దా సాధించుకున్నందుకు జీహెచ్ఎంసీ ఎన్నికలు తీర్చుకోవాలి జీహెచ్ఎంసీ ఎన్నికల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది సో మచ్ కార్తీక మొత్తానికి ఐదో రౌండ్ పూర్తయ్యేటటువంటి నాటికి మాత్రం సో దాదాపు యాభై వేల ఓట్లతో నవీన్ యాదవ్ ముప్పై ఏడు వేల ఓట్లతో సునీత ఎనిమిది వేల ఓట్లతో పన్నెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది లీడ్ లో ఐదో రౌండ్ ఉంది ఆల్రెడీ అన్అీషియల్ గా ఏడు రౌండ్ల దాకా కూడా ఛానల్ పెద్ద పెద్ద ఛానల్ పది రౌండ్లు పూర్తి చేసి కాంగ్రెస్ గెలిచిందని కూడా అంటే గెలుపు ఫైనల్ గెలుపు ఫైనల్ గానీ అంత పూర్తి స్థాయిలో మెజారిటీ అంతా కూడా కొంత మిస్యూజ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు కొన్ని ఛానల్స్ వాళ్ళు సో మీరు ఏదైనా సో కూడా చాలా క్లియర్ గా మీరు మీరు దీంట్లో దీంట్లో చూడొచ్చు డైరెక్ట్ ఏది ఉప సంబంధించి బై ఎలక్షన్ కొడితే డెక్టర్ థ్యాంక్ యూ సో మచ్ కార్గా చూద్దాం నెక్స్ట్ ఆరు రౌండ్ల నుండి పదో రౌండ్ల వరకు ఇంకా మీకు పూర్తి స్థాయిలో అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తే కొంతమంది కాంగ్రెస్ లీడర్లతో కూడా డిస్కస్ చేసినటువంటి కార్యక్రమం చేద్దాం చూద్దాం ఏం జరగబోతుంది అనేది